స్వాతంత్రం వచ్చి డెబ్బై ఎనిమిదేళ్లు గడుస్తున్నా ఇప్పటికీ ఆ గ్రామస్తులకు కరెంట్ అంటే ఏంటో తెలీదు. తాగేందుకు నీటి సౌకర్యం లేదు, సరైన ఇళ్లు లేవు, అంతర్గత రోడ్ల పరిస్థితి అత్యంత దారుణంగా ఉంది. ఇలాంటి దుస్థితిలో ఇంకా ఎన్నాళ్లిలా బతికీడ్చాలని వారు ప్రశ్నిస్తున్నారు. Bhadradri జిల్లా బాటన నగర్ వాసుల దుస్థితిపై స్టోరీ.
Bhadradri కొత్తగూడెం జిల్లా గుండాల మండలం బాటన్న నగర్ ఇది. ఛత్తీస్గఢ్ నుంచి వలస వచ్చి ఇక్కడ బాటన్న నగర్లో ఆదివాసీ గిరిజనులు జీవిస్తున్నారు. అయితే ఈ గ్రామానికి ఎలాంటి సౌకర్యాలు లేవు. కరెంటు లేదు, తాగునీటి సౌకర్యం లేదు, సరైన ఇళ్లు లేవు. అంతర్గత రోడ్లైతే అత్యంత దారుణంగా మారాయి. గిరిజనుల బ్రతుకంతా చీకటిమయం. బాటన్న నగర్లో సుమారు నూట యాభై కుటుంబాలు నివసిస్తున్నాయి. ముప్పై సంవత్సరాల క్రితం వీరంతా ఛత్తీస్గఢ్ నుంచి వలస వచ్చారు. అక్కడ బతుకు బాగాలేదని బాటన్న నగర్కు వచ్చిన వీరు అడవి ప్రాంతంలోకి వచ్చి చిన్న చిన్న గుడిసెలను ఏర్పాటు చేసుకుని పోడు చేసుకుని జీవిస్తున్నారు. అడవి బిడ్డలైన గిరిజనులు ఒకవైపు అడవిని రక్షిస్తూనే మరొకవైపు పోడు భూమిని చేసుకుని ఆ ప్రదేశాలలో కొట్టిన చెట్ల స్థానంలో మొక్కలు నాటుతున్నారు. ఆదివాసీ గిరిజనులు ఎలాంటి మౌలిక సౌకర్యాలు లేకుండా అష్టకష్టాలు పడుతూ జీవిస్తున్నారు. కిలోమీటర్ల దూరం వెళ్లి వాగులలో వంకలలో చెలమలను తవ్వుకుని ఆ నీటిని తెచ్చుకుని గొంతు తడుపుకుంటున్నారు. సరైన ఇల్లు లేక గాలివానలకు వీరుపడే అవస్థలు అన్నీ ఇన్ని కావు. సోలార్ సిస్టమ్ ఏర్పాటు చేసినప్పటికీ అవి సరిగా పనిచేయకపోవడంతో ఆ గిరిజనులే చిన్న చిన్న ప్లేట్ల ద్వారా జీరో బల్బ్ వెలుతురును ఏర్పాటు చేసుకున్నారు. రాత్రివేళలో సరిగా వెలుతురు లేక విషపురుగులు, పాముల కాటుకు బలవుతున్నామని గిరిజనులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
మన తెలంగాణ రాష్ట్రం ఏర్పడి కూడా మిషన్ భగీరథ అని లేదా ఇంకోటి ఇంకోటి అని చెప్పి అన్ని గొప్పలు చెప్పుకున్నా కూడా ఈ ఆదివాసీ గిరిజనులు మొత్తం కూడా ఒర్రెలల్లా వాగులల్లా అడవి జంతువుల్లాగా ఎక్కడ నీళ్లు దొరికితే మురుగు నీళ్లు కూడా తాగి జీవించేటటువంటి పరిస్థితి దౌర్భాగ్యం ఇవాళ మన తెలంగాణ రాష్ట్రంలోనే మన కళ్ళ ముందు కనపడేటటువంటి పరిస్థితి చూస్తా ఉన్నాం. అందుకోసమే ఈ ప్రాంతానికి, ఈ గ్రామానికి మంచి సౌకర్యాలు కల్పించాలని చెప్పి కరెంటు, సీసీ రోడ్లు, హ్యాండ్ బోర్లు, ఇక్కడ వాళ్ళకు అనేక వ్యక్తిగత మరుగుదొడ్లు కూడా ప్రభుత్వం కల్పించాలని చెప్పి.
పోడు వ్యవసాయం చేసుకోవడంతో పాటు తునికాకు, ఇప్ప పువ్వు సేకరించడం వేసవిలో వీరికి ఆదాయ వనరుగా మారాయి. ఈ ఆదివాసీ గిరిజనులకు ఆధార్ కార్డు, రేషన్ కార్డులు ఉన్నాయి. ప్రభుత్వం నుంచి ఎలాంటి సహాయం లేకుండా జీవి